హుస్నాబాద్ అనగానే పాపన్న మహారాజు చనిపోయిన లాస్ట్ బ్రీత్ ఆ హుస్నాబాద్ ఏరియా ప్రాంతందే. ఆయన నా వారసుడు ఎవరన్నా వస్తారా అని ఆ రోజు ఆయన చనిపోయే రోజు అనుకోని ఉండొచ్చు. మరి అదే హుస్నాబాద్ నుంచి దేశిని మల్లయ్య గారితో పాటు మళ్ళీ మన అన్న వారసుడు వచ్చిండు, పాపన్న వారసుడు. తప్పకుండా ఆయన పాపన్న ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం జరుగుతుంది. మనం అందరం కూడా అండగా నిలబడాలి. ప్రధానంగా 2012 వరకు కేంద్రం నుంచి National BC Finance and Development Corporation ద్వారా ఇక్కడికి టాడీ కార్పొరేషన్ ఒక్కదానికే 50 కోట్ల నిధులు వచ్చేది. మరి 2013 నుంచి దాన్ని ఆపివేయబడింది. మరి అన్నగారు బీసీ శాఖ పెట్టుకుండు కాబట్టి దాంట్లో స్పష్టంగా రాసిర్రు, as per the state government directive SCA has stopped drawing funds from National BC Finance and Development Corporation అని. అంటే ఉద్దేశపూర్వకంగానే అది ఆపివేయబడ్డది కాబట్టి అది గౌడ కార్పొరేషన్కి మళ్ళీ తప్పకుండా అందించే ప్రయత్నం కూడా అన్నగారి ద్వారా జరిగే అవకాశం మనకు తప్పకుండా ఉందని నమ్ముతున్నాం. అంతేకాకుండా ఎటువంటిది ఏ అవకాశం వచ్చినా అందరినీ కూడా బాధిత కులాలందరికీ, ఇలా బీసీ అని అంటే ఒక 130 కులాలు, బహుజన కులాలు, బాధిత కులాలైనటువంటి వాటికి ఒక ప్రతినిధిగా ఒక బహుజన నాయకుడు పాపన్న వారసుడు వచ్చిండు.